హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే మంచి రెసిపీ అయితే వచ్చినానండి. ఎగ్ మసాలా గ్రేవీ. అన్నం చపాతీలోకి, బిర్యానీలోకి, ఏ దానిలోకైనా చాలా బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు అయితే ఇంకా మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్ చేస్తున్నానండి. మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వండి. ముందుగా మనము ఒక హాఫ్ కప్పు వరకు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తీసుకోవాలండి. ఆనియన్స్ అన్నీ బ్రౌన్గా నేను ఇది దీనికోసమని ఒకటి చిన్నవైతే రెండు తీసుకోవాలండి, మీడియం సైజ్ ఆనియన్స్. పెద్దవైతే ఒకటి తీసుకుంటే చాలు. ఇలాగా ఈ అరకప్పు వచ్చేంత వరకు తీసుకున్నానండి. ఈ కప్పు కొలతతో ఒక ఆరు గుడ్లకి చేస్తున్నానండి క్వాంటిటీ వచ్చి. అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పు తీసుకున్నాను. అలాగే ఒకటి పెద్ద సైజు టమోటా తీసుకున్నానండి. లేదు అంటే రెండు చిన్నవైనా సరిపోతాయి. ఇప్పుడు ఈ మూడు బాగా మెత్తగా మిక్సీ కొట్టేసుకోవాలి. పెరుగు తీసుకోవాలండి. పెరుగు ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కారం కూడా తీసుకోవాలి. కారం కూడా ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు మన కారానికి తగినంత వేసుకోవాలి. ఎందుకంటే పెరుగు టమాటా అంతా పడుతు వేసే మూలాన కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది. అలాగే ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకోవాలి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు. కొంచెం కావాలంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి మనము. అలాగే ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. మనం ఇంట్లో చేసుకునేదైనా సరే, లేకుంటే బయట బయట కొనిచ్చిందైనా సరే అండి. నేను ఎవరెస్ట్ గరం మసాలా ఎక్కువ యూస్ చేస్తాను, బాగుంటుందని ఒక స్పూన్ వరకు ఎవరెస్ట్ గరం మసాలా వేసుకున్నాను. ఇలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తము బాగా పెరుగు ఉండలు లేకుండా మొత్తం మిక్స్ అవ్వాలి. కొద్దిగా కావాలంటే వాటర్ కూడా ఇలాగ మొత్తం మిక్స్ మిక్స్ చేసుకున్నాము. కొంచెం వాటర్ వేసుకుంటా ఇలాగ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గుడ్లు వేపేసుకుందామండి. ఇప్పుడైతే కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నానండి. మనం గుడ్లు బాగా ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటే గుడ్లు బాగా ఉడుకుతాయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలాగ గుడ్లు తీసుకొని అన్నీ ఇలాగా కాటు పెట్టేసుకొని వేసేసుకోవాలండి ఆయిల్లో. ఫస్ట్ మనము ఎగ్స్ అంతా ఇలా జస్ట్ ఇలా కాటు పెట్టేసేసి, ఎందుకంటే మనం చేసిన గ్రేవీ అంతా ఇందులోకి వెళ్తుంది. త్వరగా చేసుకోవచ్చండి, సింపుల్ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇప్పుడు అలాగే మనం కొద్దిగా పసుపు వేసుకుందాము.
అలాగే కొద్దిగా కారం వేసుకొని కొద్దిగా బాగా వేపేసుకోవాలండి ఎగ్స్ని. ఆల్రెడీ మనం ఇందాక అందులో వేసుకున్నాము, ఇప్పుడు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ మనం గ్రేవీలో కొంచెం వేసుకుందామని ఎగ్స్కి పట్టేమైనా వేస్తున్నాను. ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే మనకు ఉప్పు కారం అంతా ఆ ఎగ్స్కి పట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఎగ్స్ అయితే ఇలాగా వేపేసుకున్నానండి. మనకి కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ నూనె పోసుకొని మనము మసాలా అంతా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకున్నాము. వేసినానండి, కొద్దిగా వాష్ చేసేసి వేసినాను. ఎందుకంటే మిర్చి మనం కారం అవుతుంది మాడుతుందని నేను మళ్ళీ వాష్ చేసి ఫ్రెష్గా ఫ్రెష్గా ఆయిల్ వేసేసి మళ్ళీ పెట్టేసినానండి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగా రెండు నుంచి మూడు మిర్చి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంకా ఆనియన్స్ అంటూ మనం ఏం వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా, మళ్ళీ ఎక్కువ స్వీట్నెస్ వస్తుందండి. సో అందుకని ఆనియన్స్ అయితే వేయట్లేదు. జస్ట్ ఇలాగా కొంచెం సార్ట్ చేసేసి ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా మనము పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పెరుగులో మిక్స్ చేసుకున్నాం కదా, అదంతా ఫస్ట్ పెరుగు మిక్చర్ ఇదంతా వేసుకోవాలి. ఈ పెరుగులో పెరుగు అంతా ఉడికి మనం కొద్దిగా నూనె పైకి తేలేంత వరకు ఉడకబెట్టేసుకోవాలండి. ఇలా కొంచెం మనం కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు హీట్ చేసుకుందాము. ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మనము మిక్సీ కొట్టుకున్నాం కదా, జీడిపప్పు, ఆనియను, అలాగే టమాటా, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా తగినంత వాటర్ వేసుకొని మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము ఉడికించుకో ఉడికించుకోవాలండి. లాస్ట్లో మనము ఎగ్స్ వేయాలి.
అంతా బాగా కలిపేసి కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ పేస్ట్ అంతా బాగా ఉడికిచ్చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. మనకు ఆయిల్ అంతా పైకి రావాలి కదా. మనకి గ్రేవీ అయితే బాగా ఉడికిపోయిందండి. పైన ఆయిల్ వచ్చేంత వరకు మనము ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేస్తున్నానండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్స్ వేసేసి ఒక టూ మినిట్స్ కలిపేసి, టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ ఎగ్ పులుసు, ఎగ్ గ్రేవీ. ఇప్పుడు మనము కొద్దిగా కసూరి మెంతి వేసుకోవాలండి. ఇలాగ డ్రైది కొంచెం వేసేసుకొని మనం ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం జస్ట్ కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇంకా మనకి ఫ్రెష్ క్రీమ్ ఉంటే కూడా వేసుకున్నా పర్లేదండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. చపాతీలకి రోటీలకి అయితే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. మనకి రైస్లోకి క్రీమ్ అంత బాగోదు. బిర్యానీలోకైనా వైట్ రైస్లోకైనా ఏ దానికైనా బాగుంటుందండి. అందరు తప్పకుండా ట్రై చేయండి egg gravy curry. Thank you. మనకి పులుసు అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఎగ్ గ్రేవీ టేస్ట్ ఎంతో బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి.